ఏదైతే ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, మొదటి సంతకం అని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారో, ఆ మొదటి సంతకం పెట్టి నిరూపించుకున్న నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజెప్పాలి. ఎందుకంటే మొదటి సంతకం డిఎస్ఏ సంతకం పెట్టారు. ఆ సంతకంలో 16,387 పోస్టులు కూడా మనం రిలీజ్ చేయబోతున్నాం. అదే సందర్భంగా ప్రతి ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్లో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ప్రతి చోట 200 మందికి DSC coaching centers కూడా స్టార్ట్ చేస్తున్నాం. జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అదేవిధంగా ఈ మన సత్యసాయి జిల్లాలో పెనుగొండ నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. అందుకోసం ఇక్కడ కూడా చాలా అవసరం ఉందని తెలుసుకొని ఇక్కడ కూడా ఒక ప్రత్యేకతమైన DSC coaching centre కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి విద్యార్థి 200 మందికి కోచింగ్ ఇవ్వబోతున్నాం. ఆ 200 మందికి కూడా స్టే ఫండ్ ప్రతి ఒక్కరికి 1500, స్టేషనరీకి 1000 రూపాయలు కూడా మేము అది కూడా అటెండెన్స్ బట్టి కూడా చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. పెనుగొండలో దగ్గరలోనే ఒక 1 వీక్లో అకామిడేషన్ అంతా అరేంజ్ చేసి ఖచ్చితంగా DSC coaching centre కూడా స్టార్ట్ చేపిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో 2019లో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రతి సంవత్సరం మెగా డిఎస్ఏ అన్నారు, మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు. ఒక్క జాబ్ కూడా కల్పించలేని వాడు, చూపించలేని వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయబోతున్నాం. గతంలో 2014 నుంచి 19 వరకు కూడా అన్నా క్యాంటీన్ల వల్ల పేదవారు ఏదైతే హెడ్ క్వార్టర్స్కి వచ్చి వాళ్ళ పనుల కోసం ఆకలితో పోకూడదు, వాళ్ళకి సంపూర్ణమైన నాణ్యతమైన భోజనం అందాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. మరి ఈ గత 5 సంవత్సరాల్లో పేదవాడి ఆకలిని కూడా అంటే జీర్ణించుకోలేదు, పేదవాడు గుప్పెడు అన్నం కూడా తినవడం ఇష్టం లేని ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఏదైతే ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం, ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారని మరొకసారి మీకు తెలియజేయాలి. అదే విధంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇసుక అందజేస్తామని చెప్పాం, ఉచిత ఇసుక కూడా అందజేస్తున్నాం. అనేక చోట్ల రీచ్లు కూడా ఏర్పాటు చేసాం, మరికొన్ని అవసరమైన చోటు కూడా రీచ్లు ఏర్పాటు చేస్తున్నాం. రీచ్లు ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే సామాన్యమైన ప్రజల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఇసుక అందుబాటులో ఉన్న ఉద్దేశంతోనే ఉచిత ఇసుక కూడా మొదలు పెట్టాం. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ రద్దు, ఆ రోజు నిజంగా రాష్ట్రం అంతా వణికిపోయింది. 2024 ఎన్నికల సమయంలో కూడా ఈ భూ దందాగిరి, ఎక్కడ చూసినా భూ దందాగిరులు కావచ్చు, ఆ విషయాన్ని కూడా మన కేబినెట్ లో కూడా మాట్లాడారు ల్యాండ్ టైటిలింగ్ రద్దు వల్ల. ఎందుకంటే సామాన్యమైన ప్రజల దగ్గర.